MAHABUBABAD జిల్లా కేంద్రంలో గణపతి నిమజ్జన వేడుక అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. MAHABUBABAD పట్టణంలో పలు కాలనీల గుండా గణనాథులు శోభాయాత్ర ప్రధాన వీధుల్లోకి చేరుకుని మంగళ వాయిద్యాలు, డప్పు చప్పుళ్ల నడుమ భక్తిభావంతో భక్తుల కోలాటాలు, నృత్యాలు చేయగా, పట్టణంలోని మదర్ తెరిసా సెంటర్లో మున్సిపల్ అధికారులు ప్రతి గణనాథ వాహనానికి స్వాగతం పలుకుతూ గణనాథుని వైభవాన్ని చాటుతున్నారు. MAHABUBABAD పట్టణంలో గణేష్ నిమజ్జన కార్యక్రమంలో M L A doctor Murali Naik, M L C Takkallapalli Ravinder Rao పాల్గొని పూజలు చేశారు.
ఈరోజు MAHABUBABAD జిల్లా కేంద్రంలో గణపతి నిమజ్జన కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. సాయంత్రం నాలుగు గంటల నుంచే అంతా వినాయకులందరూ ఊరేగింపులతోటి చాలా బ్రహ్మాండంగా ఆటపాటలతోటి తీసుకొస్తా ఉన్నారు. ప్రభుత్వ యాంత్రాంగం, మేము, అదేవిధంగా మన ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు గారు, జిల్లా అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్రెడ్డి గారు, మేమందరం వారిని ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర మదర్ తెరసా విగ్రహం దగ్గర వాళ్ళందరూ రిసీవ్ చేసుకొని ఘన స్వాగతం పలుకుతూ, అదేవిధంగా చాలా కోలాటంగా అట్టహాసంగా వాళ్ళందరూ నిమజ్జన కార్యక్రమం రాబోతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి యాంత్రాంగం అంతా గత రెండు రోజులుగా ప్రత్యేక శ్రద్ధలు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, భక్తులకు ఎటువంటి ఆటుపోట్లు లేకుండా నిమజ్జన కార్యక్రమం చాలా సాఫీగా జరగాలని చెప్పేసి ఇక్కడ యంత్రాంగం అంతా గీరపై ఉంది. కాబట్టి దయచేసి భక్తులు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏది ఏమైనా వినాయక నిమజ్జనాలు తొందరగా స్టార్ట్ చేసి ఊరేగింపుకు వచ్చేసి ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గర మీరు ఘన స్వాగతం తీసుకొని అదేవిధంగా నిమజ్జనానికి తొందరగా రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మేము చేసినటువంటి ఏర్పాట్లలో ఎటువంటి లోటుపాట్లు లేదు, కానీ రాత్రి చీకటి పడితే వాస్తవానికి జరగరాని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. దయచేసి ప్రతి ప్రాణి మనకు ముఖ్యమే. MAHABUBABAD జిల్లాలో ఇప్పటివరకు ఎటువంటి దుర్ఘటన జరగలేదు, ఈసారి కూడా జరగకూడదని ఆ గణనాథుని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నా.
MAHABUBABAD జిల్లా కేంద్రంలో నిమజ్జన ఘనోత్సవం MAHABUBABAD నడిబొడ్డున ఉన్న నిజాం చెరువులో జరుగుతున్నది. హైదరాబాద్కు హుస్సేన్ సాగర్ ఎలానో MAHABUBABAD నిజాం సాగర్ కూడా MAHABUBABADకి పట్టణానికి అంత నడిబొడ్డున ఉంటుంది. రెవెన్యూ వాళ్ళు కానీ, పోలీసు వారు కానీ, మున్సిపల్ శాఖ వారు కానీ బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేశారు. గత రెండు రోజులుగా స్థానిక ఎమ్మెల్యే గారు మురళీనాయక్ గారు కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఎక్కడ చిన్న ఇబ్బంది లేదు. అలాగే భక్తులందరూ కూడా సకాలంలోనే ఏ చిన్న ఇబ్బంది జరగవద్దు. వర్షాకాలం చెరువు నిండా కూడా నీరుంది. అన్ని రకాలుగా ఇక్కడ పక్కనున్న పాకాల ఏరులో కూడా నీరు ప్రవహిస్తుంది. అనేక చోట్ల కూడా ఇంకా నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడనైనా శాంతియుతంగా జాగ్రత్తగా అధికారుల యొక్క కనసన్నల్లో ఈ నిమజ్జనం జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఏ ఇబ్బందులు రావద్దు, కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రజల సహకారం కూడా ఈ సందర్భంగా ఉండాలి. ఇంత బ్రహ్మాండంగా కలిసి ఐక్యతగా గత తొమ్మిది రోజుల నుంచి మంచి సంస్కృతిని నిలబెట్టి ఒక్క త్రాటిపైన పూజలు పురస్కారాలు చేసుకొని నిమజ్జనం జరుపుతున్న సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భక్తులు సహకరించాలి.
ఓ రామనా, ఇది అన్యాయం అన్న, ఇది వదిలిపెట్టిపోయిన ఒక్కరిని.